Hi friends, me స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియోలో శనగపిండితో besan laddu, tukud laddu అంటారు కదా, అది ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇది ఇన్స్టాంట్ రెసిపీ అని చెప్పచ్చు. ఎందుకంటే దీనికి ఎటువంటి పాకం అవసరం లేకుండా జస్ట్ పదిహేను ఇరవై నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. వెరీ ఈజీ అండ్ టేస్టీ ఈ laddu recipe. నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోతుంది. ఈ లడ్డు స్ట్రెచ్చర్ అయినా టేస్ట్ అయినా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. మీరు డెఫినెట్గా ఈ రాఖీ ఫెస్టివల్కి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ లడ్డులు అయితే చుట్టేస్తారు ఈ వీడియోని చూసి. కాబట్టి కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు ఏ బౌల్ అయినా తీసుకోండి, అదే బౌల్ తోటి పర్ఫెక్ట్ కొలతలు అయితే ఉంటుంది. ఇక్కడ ఈ బౌల్ తోటి రెండు ఫుల్గా రెండు బౌళ్ళు అయితే నేను శనగపిండిని తీసుకున్నాను జల్లించి. ఎందుకంటే జల్లించడం వల్ల లడ్డు అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇదే బౌల్ తోటి రెండు బౌళ్ళ శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే బౌల్ తోటి ఇక్కడ నేను చూయించిన వేలుంది కదా, అక్కడి వరకు నూనె అండ్ నెయ్యి, పావు పావు కప్పు నూనె అండ్ నెయ్యి నేను చూయించిన వరకైతే రెండు మిక్స్ చేసేసి తీసుకోవాలి. పావు కప్పు నెయ్యి, పావు కప్పు నూనె. మొత్తం నెయ్యి తీసుకుంటే నోరంతా చుట్టుకపోతుంది కాబట్టి పావు కప్పు నెయ్యి, పావు కప్పు నూనె అందులో హాఫ్ పెద్ద సగం వరకు తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో మనం నూనె నెయ్యి వేసేసిన తర్వాత వేడైపోయిన తర్వాత జల్లించుకున్న ఈ శనగపిండిని వేసేసి మంచిగా మాడకుండా మంటను సిమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా ఇరవై నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. ఫస్ట్ మనం పిండి వేయగానే టైట్గా అయిపోతుంది. తర్వాత తర్వాత కలపడం కలపడం స్టార్ట్ అయిపోతే ఇలా జారుల్లాగా పిండి అవుతుంది. మనం పిండి మనకు వేగిందా లేదే అని ఎట్లా తెలియాలి అంటే వేగుతున్నంత సేపు అనేది కలర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేంజ్ అయిపోతుంది. మనం పిండి వేయిస్తున్నంతసేపు కమ్మని మంచి వాసన ఇల్లంతా గుమగుమలాడుతుంది. ఇలా కలుపుతూ మెల్లిగా కలుపుతూనే ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఎక్కడ కూడా మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి కలపకుంటే పిండి మొత్తం అడుగంటి మాడిపోతుంది. కాబట్టి మనం ఇరవై నిమిషాల వరకు పర్ఫెక్ట్గా చక్కగా పిండిని వేయించాలి. కలర్ మారుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. మీరు గమనించి చూడండి. ఇక్కడ పిండి వేయించడం వేగిందా లేదా మనకి ఎట్లా తెలియాలి అంటే ఇలా బుడగల్లాగా ఫామ్ అయిపోతుంది కదా, ఇలా బుడగల్లాగా ఫామ్ అవుతుందంటే పిండి వేగిందని అర్థం కాదు. మనం కొంచెం వాటర్ తీసుకొని ఇలా చల్లాలి. చల్లినప్పుడు మంచి సౌండ్ అనేది వస్తే పిండి పర్ఫెక్ట్గా వేగినట్టు. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా మంచిగా పర్ఫెక్ట్గా వేగిన తర్వాత ఇప్పుడు లైట్గా పై పైనే ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పది నిమిషాల వరకు పిండిని అలాగే వదిలేసేయాలి. పిండిని అలాగే వదిలేస్తే కొంచెం చల్లారిపోతుంది. పిండి అనేది చల్లారిపోయి టైట్గా అయిపోతుంది. చూడండి మీరు పది నిమిషాల తర్వాత పిండి చూస్తే ఇలా టైట్గా అయిపోతుంది. ఇప్పుడు టైట్గా అయిపోయింది కదా, మనం ఏ బౌల్ తోటైతే శనగపిండి తీసుకున్నామో అదే బౌల్ తోటి కప్పున్నర వరకు షుగర్ తీసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి కప్పున్నర షుగర్ పౌడర్ మనం మిక్సీలో వేసి పట్టుకోవాలి. చూడండి, ఇలా కప్పున్నర షుగర్ పౌడర్ తీసుకున్నాం కదా, అప్పటికప్పుడు ఫ్రెష్ దంచుకున్న ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఈ షుగర్ పౌడర్ అండ్ శనగపిండి మిశ్రమం బాగా మిక్స్ అయ్యేంత వరకు రెండు చక్కగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ కూడా వేడి అనేది ఉండదు. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది కదా, అయ్యో పొడి పొడిగా అయ్యిందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలా కలుపుతూ కలుపుతూ ఉండగా షుగర్ అనేది ఆ పిండిలో మిక్స్ అయిపోయి కరగడం స్టార్ట్ అయిపోయింది. కరగడం స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కు అది ముద్దలా ఫామ్ అయిపోతుంది. చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఈ పిండి మిశ్రమంని చక్కగా కలుపుకొని కొంచెం చేతులకి నేతిని అప్లై చేసేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. చూడండి, షుగర్ కరిగిపోగానే మొత్తం మిశ్రమం అనేది చపాతీ పిండిలాగా మెత్తగా అయిపోయింది. మనం ఇలా చేతిలోకి లడ్డు చుట్టంగానే ఆటోమేటిక్గా లడ్డు అయితే వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా అన్నీ ఒకదానికొకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా లడ్డూలు చుట్టుకొని ప్లేట్లో పెట్టుకోవడమే. దీనిపైన మీకు ఇష్టం ఉంటే కాజుని డెకరేట్ చేసేసుకోండి. నేను ఇది పైన కాజు డెకరేట్ చేసుకున్నా. అంతేనండి, ఈ రాఖీ ఫెస్టివల్కి మీరు తప్పకుండా ఈ బేసన్ లడ్డుని తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి పాకం అవసరం లేదు, నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే పర్ఫెక్ట్గా ఈ లడ్డు అయితే మనకు వచ్చేస్తుంది. అసలు ఎంత టేస్ట్ అంటే అసలు అంత టేస్ట్ టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చూస్తేనే ఏర్పడుతుంది, మౌత్ మెల్టింగ్లా ఉంది కదా, అచ్చ స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ instant besan laddu చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ రాఖీ ఫెస్టివల్కి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.